Boil ఎగ్, బాయిల్ ఎగ్ పెట్టేసాను సార్.
వండిందా ఈరోజు?
అక్కడ మేడం రమ్మంటే అక్కడికి వచ్చాను, అంగన్వాడిలో చేయిస్తున్నాను. హెల్పర్ ఈరోజు లీవ్లో ఉంది.
ఎవరు?
అవును మేడం.
ఎట్లా మిల్క్ ఏది?
ఫోటో తీయమ్మా, కంటిన్యూ ఫోటో.
మిగతా మంచిగా ఇంకా
సార్.
ఆరోగ్య లక్ష్మి వస్తున్నాయి ఇవి రెగ్యులర్గా? ఎన్ని వస్తున్నాయి
2 మంత్స్కి ఒకసారి వస్తుంది సార్. అంటే
2 మంత్స్ సరిపోయినవి వస్తాయి.
బల్క్ నుంచి 150 మంది.
చూసుకోండి, మరి డేట్ గిట్ల చూసుకోండి, పిల్లల ప్రాణాలు పోతాయి.
చూస్తాను. అవును సార్. మొన్ననే మధ్యప్రదేశ్ వాళ్ళు వచ్చారు సార్.
Thank you అమ్మా.
సార్.
14 మందినా పిల్లలు? ఇంకెక్కువ ఉన్నారా?
ఉన్నారు సార్, కొంతమంది ఉన్నారు సార్.
మరి ఏం రాలే.
ఈరోజు హాలిడే ఉన్నందుకు రాలేదు. మొన్ననే మధ్యప్రదేశ్ వాళ్ళు వచ్చారు. పాప తీరా తీ, తీ.
కాలనీ పేరేంది?
గురుబ్రహ్మనగర్.
మంచి ఫోటోలు వస్తున్నాయి ఇబ్బంది కొంచెం తీసుకున్నాను. సన్నీ కొంచెం తీసుకుని ఫోటోలు అంటే
డేట్ ఎంత ఈరోజు?
20, 21, 21, 21.
మా కార్పొరేటర్ మేడం కానీ ఏం చెప్పినా కూడా తొందరగా వచ్చి విజిట్ చేసేసుకొని ఫ్యామిలీ మెంబర్ లాగా ఉంటారు.
బాగా యాక్టివా? మీద పడుతుంది. వెనక్కి రండి.
సైడ్ సైడ్ అటు వెళ్ళిపోతా.
కొట్టేసాం కోరుకు.
లేదు అన్నీనా?
మీరు కూడా చైర్మన్ వచ్చేయండి, ఇటు వచ్చేయండి. ఉంటారా?
మళ్ళా సార్ వచ్చేవరకు అంతా లేట్ అవుతుంది, అంత ఉత్తరం ఉత్తరం ఉంటారు. సామ్నే ఆ జాబ్ మస్కటి సామ్నే.
అన్న ఒక్కడు మధ్యలో చూస్తే అయిపోతుంది, మన బాధ మధ్యలో రాకపోతే మనం జరుగుతాం.
అందరు లోకల్ ఎట్లయితారు? లోకల్ అరే ఆయన లోకల్, ఆయన విద్యార్థులు తర్వాత ఈడ లోకల్ తర్వాత ఫస్ట్ ఆయన
ఇవి రెండు పెట్టాలి, పెడితే దూరం జరుగుతుంది.
మేడం మేడం
ప్రశాంత్ జరుగురు మీరు. మహేందర్ మహేందర్ ఆరామ్ से, మెల్ల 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 थोड़ा. అరే మహేందర్ అటు జరుగు, కొద్దిగా జరుగు, కొద్దిగా జరుగు. మస్కతి సాబ్ थोड़ा అటు ఆరామ్ సే. కవితమ్మ, కేసీఆర్ గారి ప్రభుత్వంలో ఆనాడు కరోనా వచ్చినప్పుడు కూడా రాష్ట్ర ప్రజలు ఎన్నడూ కూడా వైద్యం కోసం ఇబ్బంది పడకూడదు. ముఖ్యంగా పట్టణంలో ఉండే పేదలకు ఎక్కడికక్కడ విస్తృత స్థాయిలో వాళ్ళ గల్లీలలో, వాళ్ళ బస్తీలలో, వాళ్ళ కాలనీలలోనే డాక్టర్లు, వైద్య సిబ్బంది అందుబాటులో ఉండాలి, ఎక్కడికక్కడ వైద్య సేవలు వాళ్ళకు అందాలి అనే ఉద్దేశంతో 450లో 350 బస్తీ దవాఖానాలు వైద్య పరీక్షలు, రక్త పరీక్షలు కానీ, మూత్ర పరీక్షలు కానీ, గుండెకు ఇంకా శారీరకంగా ఇతరత్ర ఏ రకమైన టెస్టులు కావాలన్నా వాటి కోసం కూడా టీ డయాగ్నోస్టిక్స్ అనే ఒక కార్యక్రమాన్ని 33 జిల్లాల్లో, హైదరాబాదే కాదు 33 జిల్లాల్లో కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దాంతోపాటు ప్రజారోగ్యం మీద ప్రజలు బాగుండాలి, ముఖ్యంగా పేదలు బాగుండాలన్న ఉద్దేశంతో ప్రతి జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్, భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేదు, జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ ఏర్పాటు చేసి ప్రతి జిల్లాలో ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కూడా తీసుకొచ్చిన ఘనత కేసీఆర్ గారి ప్రభుత్వానికి. అది మాత్రమే కాకుండా మరి ఒక్కొక్క బస్తీ దవాఖానాలో 108 రకాల మందులు, అక్కడ ఒక డాక్టరు, ఒక నర్సింగ్ స్టాఫ్, సపోర్ట్ స్టాఫ్ తో సహా ఉచితంగా 108 రకాల మందులు మరి వారికి అందుబాటులో పెట్టడం జరిగింది. ఈరోజు బస్తీ దవాఖానాల పరిస్థితి ఏంది అంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఈ రెండేళ్లలో ప్రజారోగ్యాన్ని పక్కన పెట్టారు, కేవలం తమ స్వార్థం మాత్రమే చూసుకుంటున్నారు. అందుకే ఈ ప్రభుత్వానికి గుర్తు చేయాలి, వాళ్ళ బాధ్యతను గుర్తు చేయాలి, ప్రజల ఆరోగ్యాన్ని పట్టించుకోమని చెప్పాలన్న ఉద్దేశంతో ఈరోజు మొత్తం హైదరాబాద్ వ్యాప్తంగా మా ఎమ్మెల్యేలు, మా ఎమ్మెల్సీలు, మా నాయకులందరూ కూడా బస్తీ దవాఖానాల ఆకస్మిక తనిఖీ కార్యక్రమాన్ని చేపట్టాం. అందులో ఇక్కడ గురుబ్రహ్మ నగర్లో ఖైరతాబాద్ కాన్స్టిట్యున్సీలో ఇక్కడ ఉన్న నేను రావడం జరిగింది. ఇక్కడ డాక్టర్ నవ్య, అదేవిధంగా వారి సపోర్ట్ స్టాఫ్ తో మా కార్పొరేటర్ గారు, మేము అందరం స్థానికంగా ఉండే నాయకత్వం కలిసి మాట్లాడినాం. వారిని అడిగినాం, ఎట్లా ఉందమ్మా పరిస్థితి అంటే, సార్ రోగులు వస్తున్నారు, ఇబ్బంది ఉన్న వాళ్ళు ప్రజలు వస్తున్నారు, కానీ మాకు జీతాలు లేవు, 4 నెలలుగా మాకు జీతాలే రాలేదు, మాకు మరి నెలకు మొదటి రోజే జీతం అని చెప్పుకుంటున్నారు ప్రభుత్వ ఉద్యోగులకు, కానీ మాకు మాత్రం వస్తలేవు సార్, 4 నెలలు అయిందని చెప్పి ఇవాళ ఆ స్టాఫ్ అంతా చెప్తా ఉన్నారు. అట్లాగే మరి మందులు వస్తున్నాయా టైంకు అంటే 108 కూడా లేదు. అట్లాగే రక్త పరీక్షలు, ఈసీజీ, అల్ట్రాసౌండ్.
ఎట్లా ఉందమ్మా పరిస్థితి అంటే, సార్ రోగులు వస్తున్నారు, ఇబ్బంది ఉన్న వాళ్ళు ప్రజలు వస్తున్నారు, కానీ మాకు జీతాలు లేవు, 4 మాకు మరి నెలకు మొదటి రోజే జీతం అని చెప్పుకుంటున్నారు ప్రభుత్వ ఉద్యోగులకు, కానీ మాకు మాత్రం వస్తలేవు సార్, 4 నెలలైందని చెప్పి ఇవాళ ఆ స్టాఫ్ అంతా చెప్తా ఉన్నారు. అట్లాగే మరి మందులు వస్తున్నాయా టైంకు అంటే 108 రకాల మందులు ఉండాలి, ఎప్పటికప్పుడు అందుబాటులో ఉండాలి. మరి ఇవాళ మేము వస్తున్నామని కొన్ని తెప్పించినట్టున్నారు, కానీ లేకపోతే మందులు కూడా పట్టించుకునేవాడు లేడు. కనీసం ప్రజల ఆరోగ్యం గురించి ప్రభుత్వానికి ఫికర్ కూడా లేదు. అట్లాగే రక్త పరీక్షలు, ఈసీజీ, అల్ట్రాసౌండ్, క్యాన్సర్ స్క్రీనింగ్ లాంటి సదుపాయాలు ఏవైతే టీ డయాగ్నోస్టిక్స్ ద్వారా ప్రారంభించి 24 గంటల్లోనే ద్వారా మీ ఫోన్లోకి రిపోర్టు పంపే సౌలత్ ఏదైతే కేసీఆర్ గారి ప్రభుత్వం తెచ్చిందో దాన్ని కూడా మూల పాడేసినారు. ఇంకా దారుణం ఏమంటే కరోనా వచ్చిన తర్వాత సరిపడా బెడ్స్ లేవు మన ఆసుపత్రుల్లో అనుకుంటే హైదరాబాద్ లో ఎప్పుడో కట్టిన ఉస్మానియా, మరెప్పుడో కట్టిన గాంధీ తప్ప కొత్తవి లేవు దవాఖానాలు. అందుకే కేసీఆర్ గారి ప్రభుత్వం హైదరాబాద్ లో మరొక 6,000 పడకలు యాడ్ చేయాలన్న ఉద్దేశంతో 4 TIMS, Telangana Institute of Medical Sciences, Jubilee Hills నియోజకవర్గంలోని ఎర్రగడ్డలో, అట్లాగే మరి ఎల్బీ నగర్ నియోజకవర్గంలోని గడ్డి అన్నారంలో, మల్కాజ్గిరి నియోజకవర్గంలోని అల్వాలలో, అట్లాగే శేర్లింగంపల్లి నియోజకవర్గంలోని గచ్చిబౌలిలో 4 దిక్కుల 4 1000 పడకల ఆసుపత్రులు ప్రారంభించింది కేసీఆర్ ప్రభుత్వం. అట్లాగే ఖైరతాబాద్ నియోజకవర్గంలోని నిమ్స్ హాస్పిటల్ ఏదైతే ఉందో అక్కడ కూడా మరొక 2,000 పడకలు, మొత్తం కొత్తగా 6,000 పడకలు హైదరాబాద్ లో యాడ్ చేయాలన్న ఉద్దేశంతో టిమ్స్ మరియు నిమ్స్ విస్తరణకు శ్రీకారం చుట్టింది కేసీఆర్ ప్రభుత్వం. 90% మేము పూర్తి చేసినాం నిర్మాణం కూడా, 10% కూడా ఈ 2 ఏళ్లలో పూర్తి కాలేదు. ఈ ప్రభుత్వం కావాలని జాప్యం చేస్తున్నట్టుగా కనబడతా ఉంది. అట్లాగే తెలంగాణలోనే అతి పెద్దదైన ఆసుపత్రి వరంగల్లో 24 అంతస్తుల్లో 2,000 పడకలతో ఎంజీఎం ఆసుపత్రిని ఆధునీకరించే పని కూడా మరి ప్రారంభించాం. దాన్ని కూడా ఈ ప్రభుత్వం పట్టించుకోవట్లేదు, మధ్యలోనే ఆపేసే ప్రయత్నం చేస్తున్నట్టుగా కనబడతా ఉన్నది. అంటే ప్రజారోగ్యం అంటే, ప్రజల ప్రాణాలంటే కాంగ్రెస్ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారికి ఏమాత్రం శ్రద్ధ ఉన్నదో, ఏమాత్రం ప్రేమ ఉన్నదో దీన్ని బట్టే చెప్పొచ్చు. ఇవాళ కనీసం మా ఈ ఆకస్మిక సందర్శనతోనన్నా ప్రభుత్వం దున్నపోతు నిద్ర నుంచి మేల్కొని ఆ ఉద్యోగులకు జీతాలు వెంటనే టైంకి ఇవ్వాలని, ప్రజల కోసం ఏవైతే 108 రకాల మందులు అందుబాటులో పెట్టాలని చెప్పి బస్తీ దవాఖానాలో నిబంధనలు ఉన్నాయో వాటిని అందుబాటులోకి తీసుకొని రావాలని, మూలబడ్డ టీ డయాగ్నోస్టిక్ పరీక్షలు అన్ని జిల్లా కేంద్రాల్లో కూడా తెరిపించాలని, మరి అట్లాగే ప్రభుత్వ ఆసుపత్రులను పట్టించుకోవాలని, ప్రజల ప్రాణాలు పట్టించుకోవాలని. ఇవాళ మేము ఇక్కడికి వస్తున్నామంటే ఈ బస్తీలో కూడా ఇవాళ మొదటిసారిగా బ్లీచింగ్ పౌడర్ చల్లినారు.
వస్తున్నామని చెప్పి హడావుడిగా ఆఖరి నిమిషంలో ఏదో దీన్ని సాఫ్ సఫాయి చేసే ప్రయత్నం చేసినారు. ఇలా హైదరాబాద్ మొత్తానికి మొత్తంగా ఒక మున్సిపల్ మంత్రి లేక, పర్యవేక్షణ లేక, అసలు పట్టించుకునే నాదుడు లేక ఇవాళ హైదరాబాద్ కూడా అనాథ అయిపోయిన మాట కూడా నేను గుర్తు చేస్తా ఉన్నా. హైదరాబాద్ మహానగరంలో ఇవాళ ఆటోలు టైంకి రావు చెత్త తీసుకపోయేందుకు. చెత్త ఉంది పేరుకపోయిందంటే చెప్తే వినేవాడు లేడు, పట్టించుకునేవాడు లేడు, కనీసం స్పందించేవాడు అంతకంటే లేడు. అందుకే చెత్త ఎక్కడికక్కడ పేరుకపోతే ఏమైతుంది? సహజంగానే దోమలు వస్తాయి, జ్వరాలు వస్తాయి, విష జ్వరాలు వస్తాయి, మన పిల్లలకే ఇబ్బందులు వస్తాయి. అందుకే ప్రభుత్వాన్ని మేము కోరేది, ఇకనైనా దున్నపోతు నిద్ర నుండి మేల్కోండి, ప్రజల ఆరోగ్యాన్ని పట్టించుకోండి. బస్తీ దవాఖానాలు మేము 450 పెట్టాము, మీకు దమ్ముంటే మీకు చేతైతే మరొక 450 పెట్టి విస్తరించే ప్రయత్నం చేయండి. టిమ్స్ ఆసుపత్రులను వెంటనే వినియోగంలోకి తీసుకురండి, పూర్తి చేయండి. వరంగల్లోని ఎంజీఎం ఆసుపత్రిని కూడా పూర్తి చేసి వినియోగంలోకి తీసుకురండి. మా పార్టీ తరఫున మాజీ ఆరోగ్య శాఖ మంత్రి, మాజీ ఉప ముఖ్యమంత్రి డాక్టర్ రాజయ్య గారి నేతృత్వంలో ఒక కమిటీ కూడా, సబ్ కమిటీ కూడా వేసి డాక్టర్ సంజయ్ ఎమ్మెల్యే గారు, డాక్టర్ మెతుకు ఆనంద్ ఎక్స్ఎమ్మెల్యే గారు ముగ్గురిని కూడా వేసి రాష్ట్రమంతా పర్యటించి మరి అక్కడున్న స్థితిగతులు కూడా పరిశీలించాలని చెప్పి కూడా ఆదేశించి ఆ రిపోర్ట్ను కూడా ప్రభుత్వానికి పంపుతాం. మీకేమన్నా సోయి ఉంటే, మీకేమన్నా పేద ప్రజల మీద ప్రేమ ఉంటే మేలుకొని వారిని ఆదుకోండి అని చెప్పి కోరుతూ, ముఖ్యంగా బస్తీ దవాఖానాల్లో పనిచేసే సిబ్బందికి జీతాలు వెంటనే అందించాలి. 4-5 నెలల నుంచి 6 నెలల నుంచి జీతాలు రాకపోతే వాళ్ళు ఎట్లా బతుకుతారు ఆలోచించాలని పక్కనే ఉన్న అంగన్వాడీ సెంటర్ కూడా విజిట్ చేశాం. అంగన్వాడీ సెంటర్ ని కూడా అక్కడ ఉండే ఆయాలను కూడా అడిగితే, అక్కడ ఉండే టీచర్లను కూడా అడిగితే మాకు కూడా జీతాలు పెంచుతామని హామీ ఇచ్చారు, ఇవ్వలేదు. మాకు ఆ వాగ్దానం మేము ఇచ్చి 100 రోజుల్లో చేస్తాం, 6 నెలల్లో చేస్తామన్నారు, మాకు కూడా ఏం చేయలేదని చెప్పి అంగన్వాడీ టీచర్లు ఆయాలు కూడా చెప్తా ఉన్నారు. మరి ఆ పిల్లలను బాగా చూసుకునే భవిష్యత్ తెలంగాణను నిర్మించే ఆ టీచర్లకు, ఆయాలకు, అట్లాగే ప్రజల ఆరోగ్యాన్ని పట్టించుకునే ఆశా వర్కర్లకు అందరికీ మీరు ఇచ్చిన హామీలు వెంటనే అమలు చేయాలని చెప్పి కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ, మరి గురుబ్రహ్మ నగర్లో ఈరోజు మాకు స్వాగతం తెలిపిన స్థానికులకి, మా పార్టీ నాయకులకి, మా కార్పొరేటర్ గారికి, మా గోవర్ధన్ రెడ్డి గారికి, ఇంకా వెంకటేష్ గారికి, మా కవితమ్మకి పేరు పేరున అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక్కడ ఉండే ప్రజలకు కూడా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఈ దున్నపోతు ప్రభుత్వాన్ని మేల్కొనపడానికే మేమందరం కూడా ఉన్నాం. తప్పకుండా మీ తరపున हम आवाज उठाएंगे आपके तरफ से और हम लड़ेंगे आपके तरफ से। अगर ये गवर्नमेंट, अगर नाकाम गवर्नमेंट जो है काम नहीं करती है तो वादा आपसे है, 2 साल बाद केसीआर साहब वापस आएंगे और फिर हैदराबाद को पटरी पे लाएंगे, तेलंगाना को पटरी पे लाएंगे और फिर एक बार बस्ती दवाखाना हो या टिम्स हॉस्पिटल हो या हमारे भाई और बहन की जो सेहत की बात हो, इस पे पूरा का पूरा जो एक फोकस करना है वो फोकस करके हर किसी को मुतमईन करना हमारी जिम्मेदारी है। हम ये फर्ज हम निभाएंगे आपसे कहते हुए आप सबसे भी रुखसत लेते हैं। Thank you.
మీరు ఇప్పుడు విజిట్ చేసిన బస్తీ దవాఖాన ఖైరతాబాద్ నియోజకవర్గంలో ఉంది. మీ పార్టీ ఎమ్మెల్యేనే ఉన్నారు దానం నాగేందర్, పట్టించుకోవట్లేదు అక్కడ.
మా పార్టీ ఎమ్మెల్యే ఉంటే మా పార్టీ ఎమ్మెల్యే పేరు కాంగ్రెస్ స్టార్ క్యాంపెయినర్ లిస్టులో ఎందుకు వచ్చింది? ఆయన మా పార్టీ ఓ ఏ పార్టీ? ఇటు ఉండే ప్రజలందరికీ తెలుసు ఏ పార్టీలో గెలిచిండు, ఏ పార్టీలో వేయిండు, అందరికి అన్ని ఎరికే. అంత పిచ్చోళ్ళు ఎవరు లేరు. కాంగ్రెస్ వాళ్ళు అనుకున్నంత పిచ్చోళ్ళు తెలంగాణలో ఎవరు లేరు. మా పార్టీ ఎమ్మెల్యే పేరు కాంగ్రెస్ స్టార్ క్యాంపెయినర్ లిస్ట్ ఎట్లా వస్తుందా? దానం నాగేందర్ పేరు స్టార్ క్యాంపెయినర్ కాంగ్రెస్. ఏమైనా నీతుందా వాళ్ళకు? ఏమైనా రీతుందా? అసలు ఏమైనా ఇజ్జతుందా అంటున్నాను నేను కాంగ్రెస్ పార్టీ. ఎంతసేపు కొట్లాడుకునుడు, ఎంతసేపు అని. ఇంకోటి ఎమ్మెల్యేలకు కూడా పార్టీ మారిన వాళ్ళకి ఏమైనా సిగ్గుందా? అది ఏ పార్టీలోనే ఉంటే చెప్పలేని దౌర్భాగ్యం ఏంది నాకు అర్థం కాదు. చెప్పు దమ్ముంటే నేను కాంగ్రెస్ లో పోయినా అవసరమైతే ఉప ఎన్నిక కొట్లాడతా, నాకు ప్రజల మేమేదో పెద్ద పొడి చేసినాం, అద్భుతాలు చేసినాం, రెండేళ్లలో విజయోత్సవాలు చేస్తున్నారు కదా, చేయి రాండ్రి ఎలక్షన్లకు, ఎవరు వద్దన్నమా? అల్టిమేట్ ఇక ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ కాదు, దాని పేరు ఆల్ ఇండియా కరప్షన్ కమిటీ. దానికి నాయకుడు ఖార్గే గారు, రాహుల్ గాంధీ గారు. ఈ all India corruption committee, all India corrupt Congress ఏదైతే ఉందో మరి ఎట్లా కరప్ట్ చేస్తుందంటే మా పార్టీలో గెలిచిన 10 మంది ఎమ్మెల్యేలని తీసుకుపోవడమే కాకుండా స్పీకర్ గారి కాడనేమో అబద్దాలు, లే లే లే, మేము పార్టీ మారలేని అబద్దాలు, బయటనేమో స్టార్ క్యాంపెయినర్లలో ఏఐసిసి లిస్ట్ ఇచ్చింది, అందులో సిగ్గు లేకుండా ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ పేరు కూడా ఇచ్చిందంటే ఎంత గొప్పగా పనిచేస్తుందో కాంగ్రెస్ పార్టీ దీన్ని బట్టి చెప్పొచ్చు. కానీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ కంటే కూడా మేము కోరేది మళ్ళొక్కసారి ప్రజల ఆరోగ్యాలు పట్టించుకోండి, టిమ్స్ ఆసుపత్రుల నిర్మాణం వెంటనే పూర్తి చేయండి, లేకపోతే ఒక్కొక్క టిమ్స్ ఆసుపత్రి దగ్గర 1000 మందితో తొందరలోనే ధర్నా కార్యక్రమం పెడతాము. ఇంకా హైదరాబాద్ లో ఇవాళ ప్రజల కష్టాలు గమనించండి. 350 బస్తీ దవాఖానాలు ఏవైతున్నాయో వాటికి రండి. ఇవాళ దవాఖానాలకే సుస్థి చేసే పరిస్థితి ఉన్నది. అక్కడ ఉండే సిబ్బందిని పట్టించుకోండి. 4-6 నెలలు జీతాలు లేకపోతే వాళ్ళు ఎట్లా బతుకుతారు? ఇది మా పార్టీ తరఫున మేము అడుగుతున్న ప్రశ్న. హైదరాబాద్ అంతటా చేసిన ఈ కార్యక్రమానికి.